మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్నటి రోజున చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లయ్యపై కాంగ్రెస్ పార్టీ సస్పెన్షన్ వేటు వేయడం పట్ల జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. ఇలా తీన్మార్ మల్లయ్య రెడ్లపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ బహిరంగంగా, అలాగే కులగణన మీద ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ, కులాల మధ్య చిచ్చు పెడుతూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రెడ్లతో సఖ్యతగా ఉంటూ గ్రామీణ ప్రాంతాల్లో అన్న, తమ్ముడు, మామ, అన్నయ్య అనుకుంటా పిలుచుకునేటువంటి మా మధ్య చిచ్చు పెడుతూ ఇలా రాజకీయ పబ్బం గడుపుతున్నటువంటి వ్యక్తి చింతపండు నవీన్ కుమార్ అలియాస్ Teenmar Mallanna. ఇలా మీడియా అంటే సామాజిక మేల్కొల్పు, సమాజ నిర్మాణానికి ఉపయోగపడేటువంటి మీడియా. దాంతోపాటు ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నప్పుడు ప్రతిపక్షాల గొంతుకగా నిలబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి మీడియా, ఆ మీడియా పాత్ర చాలా గొప్పది. ఆ మీడియాను అడ్డం పెట్టుకొని ఇలా చింతపండు నవీన్ కుమార్ ఏదైతే ఉన్నాడో అక్రమ సంపాదన, అక్రమార్జన చేస్తూ, బెదిరింపులకు పాల్పడుతూ, అఘాయిత్యాలకు పాల్పడుతూ వేల కోట్ల రూపాయలు సంపాదించి ఒక సామాన్య V6లో తీర్మాన వార్తలు చెప్పేటువంటి మల్లయ్య ఇలా హెలికాప్టర్లు తిరుగుతుందంటే ఇలా సభ్య సమాజం ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఎక్కడ చూసినా ఎవరిపైన ఆయన జెండా ఏదో తెలియదు, ఎజెండా ఏదో తెలియదు. అటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని తిడతాడు, ఇటు రేవంత్ రెడ్డిని తిడతాడు ముఖ్యమంత్రిని, అటు కేటీఆర్ను కేసీఆర్ని తిడతాడు. తిట్టడమే ఎజెండాగా పెట్టుకొని మరి నువ్వు నిజంగా నువ్వు నీతిమంతుడు అనుకుంటే ఎక్కడ కూడా లేదు. అక్రమ సంపాదన, బెదిరింపులు, అఘాయిత్యాలకు పాల్పడడం తప్పితే నువ్వు ఈ సమాజానికి ఏం చేసినావని ఇలా రెడ్డి సంఘం పక్షాన నిలదీస్తూ ఉన్నాం.
ఇలా చూసినట్టయితే గతంలో పట అనేక ఉద్యమాలు చేసినటువంటి కుల నాయకత్వంలో ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర రాష్ట్రంలో ఒకటి ఉన్నది. ఒక మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. వారు 30-40 సంవత్సరాలుగా ఎస్టీ ఎస్టీల గురించి పోరాటం చేస్తూ ఏ ఒక్క కులాన్ని కూడా ఏనాడు కూడా విమర్శించలేడు. ఇలా ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు. బీసీల పక్షాన బీసీల హక్కుల గురించి పోరాడుతూ ఏ ఒక్కనాడు కూడా వేరే కులాన్ని తిట్టినటువంటి సందర్భం లేదు. ఇలా అనేక గిరిజన ఉద్యమాలు జరిగినాయి. ఏ ఒక్క గిరిజన నాయకుడు కూడా వేరే కులాలను తిట్టలేదు. ఇంతమంది గొప్ప గొప్ప నాయకులు వారి వారి కులాల కోసం, వారి వారి జాతి హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. ఇలా నీవు ఏ హక్కుల గురించి పోరాటం చేస్తున్నావు? ఇలా రెడ్డిల హక్కులను కాలు రాయడమే నీ ఎజెండానా అని ఇలా అడుగుతూ ఉన్నాం. ఇలా రాబోయే రోజుల్లో కూడా రెడ్లు ఒక గ్రామంలో ఉన్నారంటే రెడ్లు 10 మందికి అన్నం పెట్టేటోళ్ళు, 10 మందితో కలిసి ఉండేటోళ్ళు. ఏమేమి తిట్టరాదా నిన్ను? చింతపండు నవీన్ కుమార్ గా అని తిట్టరాదా? మాకు సంస్కారం ఉన్నది. తీన్మార్ మల్లిగా అని తిట్టరాదా? మాకు సంస్కారం ఉంది. కాబట్టి నవీన్ కుమార్ గారు, ఇప్పటికైనా కానీ నీకు విలువిస్తున్నాం. చట్టసభల్లో ఉన్నావు కాబట్టి విలువిస్తున్నావు. ఈ విలువను కాపాడి ఇంతకుముందు ఏదైతే రెడ్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినావో వాటిని వెనుకకు తీసుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి మరి సమాజంలో తిరగాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేదంటే నీ ఎమ్మెల్సీ పదవి పోయేదాకా కూడా ఈ రెడ్డి కులస్తులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగి మరి నిన్ను రోడ్ల మీద తిరిగితే బట్టలు తీసి కొడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రెడ్డి సోదరులారా, మీరు ఎక్కడున్నా కానీ రాష్ట్రం నుంచి మొదలుకొని గ్రామం వరకు మీరు ఇటువంటి నిరసనలు చేపట్టండి. ఏదైతే నవీన్ ఉన్నాడో, చింతపండు నవీన్, వాడు రాజీనామా చేసే వరకు కూడా పోరాటం చేయాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఇలా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా రెడ్డి సంఘ కార్యవర్గ సభ్యులకు, మండల కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
జై.